అందరికీ నమస్కారం. ఎన్డీఏ కూటమి తరపున కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారిని గెలిపించిన ఓటర్లకి, నాయకులకి, ప్రజలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎన్డీఏ కూటమి తరపున గెలిచిన కందికుంట ప్రసాద్ అన్న గారు కావచ్చు, ధర్మవరంలో సత్యకుమార్ అన్న గారు కావచ్చు, ప్రతి చోట ఎక్కడా లేని విధంగా, ఎన్నడూ చూడని విధంగా 166 సీట్లు కైవసం చేసుకున్న ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యేలకి అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, భారతీయ జనతా పార్టీ తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. సెంట్రల్లో భారతీయ జనతా పార్టీ కూడా జయకేతనం ఎగరేస్తుందని తెలుపుకుంటూ, ఈరోజు కదిరి నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా డబ్బుకు ప్రాధాన్యం ఇవ్వకుండా ప్రతి ఓటరు కూడా కందికుంట ప్రసాద్ అన్న గారైన నాయకులు 20 ఏళ్లుగా ప్రతి ఒక్కరికి ఏ పార్టీ అని చూడకుండా ప్రతి ఒక్కరికి ఎవరు పోయినా వాళ్ళకు సహాయం చేసుకుంటూ ప్రజల తరపున మద్దతుగా నిలబడి ప్రతి మైనార్టీకి సంబంధించిన కావచ్చు, వేరే నిధులు రాకపోయినా సొంత నిధులతో అయినా ఆయన పనులు చేసుకుంటూ ముందుకు పోతూ ప్రతి ఒక్కరిని కూడా కాపాడుకుంటూ వస్తున్నారు. కాబట్టి అతనికి ప్రజలందరూ బ్రహ్మరథం పట్టి ఈరోజు 7,000కు పైగా పైచిలుకు మెజారిటీతో ఆయన గెలిపించడం చాలా సంతోషకరమని తెలుపుకుంటూ, ప్రతి ఒక్కరికి గెలిచిన ప్రతి ఎమ్మెల్యే, ఎన్డీఏ కూటమి తరపున గెలిచిన ప్రతి ఒక్క ఎమ్మెల్యే గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.